శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్ర సమయే శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. ధనస్సు రాశివారు. ఈ రాశివారు ఉల్లాసంగా ఉత్సాహంగా నేడు కాలం గడుపుతారు. భగవత్ చింతనతో నేడు అనేకానేకంగా భగవన్నామస్మరణ, భగవత్ సంకీర్తనలు మొదలైన వాటితో కుటుంబ సభ్యులందరితో చక్కగా గడుపుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి ఉత్సాహం అంతా కూడా చక్కగా సాగిస్తూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.